Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చాలా చాలా హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. That రాయలసీమ స్పెషల్ వంటకం ఏంటా అనుకుంటున్నారా? పులగం విత్ పచ్చి పులుసు అండ్ పల్లి పచ్చడి కాంబినేషను అద్దరిపోతుంది. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పులగం చేసుకోవడానికి నేను కుక్కర్ యూస్ చేస్తున్నాను. దానిలోనికి పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నాను. పొట్టు పెసరపప్పు లేకపోతే నార్మల్ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పుకి 2 గ్లాసుల బియ్యం, 1:2 రేషియో మాట. అలాగా పొట్టు పెసరపప్పు కుక్కర్లో వేసుకున్న తర్వాత 2 గ్లాసుల బియ్యం వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఈ పులగం చేసుకోవడం చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు రెగ్యులర్గా రైస్ ఎలా వండుతారో దానిలోని కొంచెం పెసరపప్పు యాడ్ చేస్తాం అంతే. మీరు రెగ్యులర్గా రైస్కి వేసే వాటర్ క్వాంటిటీ వేసుకొని దానిలోనికి తగినంత ఉప్పు వేసుకొని ప్రెషర్ ఇచ్చుకోవడమే. 3 విజిల్స్ ప్రెషర్ ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవడమే. పులగం ప్రిపేర్ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంకా పచ్చి పులుసు కోసం నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా పల్లీ పచ్చడి ప్రిపరేషన్ కోసం హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలని బాగా వేపుకోవాలి. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి, కంపల్సరీ మస్ట్ ట్రై. 1-2 సార్లు చెప్తున్నాను అనుకోకండి, కానీ చాలా టేస్టీ రెసిపీ. అలా ఫ్రై అయిపోయిన వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అదే ప్యాన్లోని కొంచెం హాఫ్ స్పూన్ ఆయిల్ అగైన్ వేసుకొని ఆనియన్స్ని అలా పెద్ద పీసెస్గా కట్ చేసుకొని అలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మళ్ళీ హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, టమాటోస్ వేసుకొని కుక్ అవనివ్వాలి. దేనికి అవే సపరేట్గా కుక్ చేసుకోవాలంటే అన్నీ కలిపి చేసుకోకూడదు. దానిలోనికి ఉప్పు వేసుకొని బాగా ముక్కలు మగ్గిపోయినంత వరకు ఉంచుకొని టమాటోని పచ్చిమిర్చి మగ్గిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పల్లీల్ని వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. దాని తర్వాత అందులోని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, టమాటోస్ని వేసుకొని ఆల్రెడీ ఉప్పు వేసేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని పచ్చడి గ్రైండ్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. అలా గ్రైండ్ చేసుకున్న వాటిని బౌల్లోకి తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఆనియన్స్ని వేసుకొని కలుపుకోవాలి. మీకు ఇలా కంప్లీట్గా ఆనియన్స్ ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చడి అంతా ప్రిపేర్ అయిన తర్వాత మిక్సీ జార్లోనే ఒకసారి వేసుకొని ఒక టర్న్ తిప్పితే కూడా అలా అయినా బాగుంటుంది. ఇలా అయితే కంప్లీట్గా ఆనియన్ తగులుతూ టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇది కంప్లీట్ పల్లీ పచ్చడి అండి. దీన్ని కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా పచ్చి పులుసు ప్రిపరేషన్ కోసం ఏపిన పప్పు, నెక్స్ట్ గార్లిక్, ఉప్పు, ఎండుమిర్చి ఈయనన్నిటిని కూడా ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే పప్పుల పొడి.
నెక్స్ట్ పచ్చి పులుసు కోసం మనం ఏదైతే చింతపండు నానబెట్టి ఉంచుకున్నామో దాని నుండి చింతపండు రసం తీసుకోవాలండి. అలా చింతపండు రసం వచ్చిన తర్వాత దానిలోనికి పులుపుకు తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మీ పులుపుకు తగినట్టు, మీ టేస్ట్కి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోండి. దానిలోనికి కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పప్పుల పొడి ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి. ఈ పప్పుల పొడి వల్ల టేస్ట్ వస్తుంది, కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్ అవుతుంది. ఇవన్నిటినీ వేసుకొని దానిలోనికి సన్నంగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేసిన అన్నీ కూడా బాగా కలిసేటట్టు పులుసును బాగా కలుపుకోవాలి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగ మొత్తం అన్నీ మనం వేసిన అన్నిటిని కలుపుకొని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకా పచ్చిపులుసు తాలింపు కోసం ఆయిల్ వేసుకొని దానిలోనికి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటోస్. ఆనియన్స్ టమాటోస్ అనేది మాత్రం మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఆల్రెడీ పచ్చి ఆనియన్స్ పచ్చి పులుసులో ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. టమాటో అనేది ఆప్షనల్. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచిన పచ్చి పులుసును వేసుకొని మరగనివ్వాలి. అది కొంచెం తెరలే వరకు మరిగితేనే టేస్ట్ అండి. కొంచెం తెరలిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. మనం వేసిన పప్పుల పొడి వల్ల కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ అవుతుంది. లాస్ట్లో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. సో అలా మరిగిన తర్వాత ఇంకా పచ్చి పులుసు మనకు ప్రిపేర్ అయిపోయినట్టే. అది తెరలినంత వరకు మాత్రం కంపల్సరీ స్టవ్ మీద ఉంచాలి. ఇది పచ్చి పులుసు రెసిపీ. నెక్స్ట్ ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పులగము కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత తీసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్తీ. నార్మల్ పెసరపప్పుతో కన్నా పొట్టు పెసరపప్పుతో చేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. మ్యాక్సిమం దొరికితే పొట్టు పెసరపప్పుతో చేసుకోవడానికి ట్రై చేయండి, దొరకకపోతే నార్మల్ పెసరపప్పు అయినా బాగుంటుంది. సో ఇదండి కంప్లీట్ రాయలసీమ స్పెషల్ పులగం పచ్చి పులుసు పల్లి పచ్చడి రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి స్పెషల్ వంటకాలు, హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. తప్పకుండా మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. పులగం సర్వ్ చేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా అద్దరిపోవాల్సిందే. కంప్లీట్ ఇది అండి రాయలసీమ స్పెషల్ పులగం పచ్చిపులుసు పల్లీ పచ్చడి. కంపల్సరీ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి హెల్తీ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Thanks for watching the video.